హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎక్కడికి వచ్చామంటే ఒక సైట్ విజిటింగ్ కోసం వచ్చాము. నర్సంపేట నుంచి కొత్తగూడ. ఇక్కడ హాస్టల్ బిల్డింగ్ వర్క్ జరుగుతుంది. ఆ బిల్డింగ్ ఏంటంటే వంట గది ప్లస్ డైనింగ్ హాల్. ఇదే ఆ ఏరియా. అక్కడ రాడ్ బెండింగ్ చేశారు. ఇక్కడనే పుట్టింగ్ కోసం ఎక్స్కవేషన్ చేశారు. జేసీబీ తోటి తీసి అక్కడనే పక్కన పోయిస్తున్నారు. ఇదే జేసీబీ. వంటగది ప్లస్ డైనింగ్ హాల్. వంటగది, స్టే చేయడానికి వంటగది. చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటంటే అది లాస్ట్లో చెప్తాను. సో అజాక్స్ తోటి ఇక్కడ పీపీసీ పోయిస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. సో ఇది ఎల్ షేప్లో ఎక్స్కవేషన్ చేశారు. దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి. సో వాటర్ అనేది బాగా వస్తుంది. Full water, three four days నుంచి వాటర్ రావడం జరిగింది. వాటర్ తీసేసి రిమూవ్ చేసి కొంచెం వాటర్ ఉండగా పీపీసీ వేసాం. మనం రావడానికి రీజన్ ఏంటంటే ఈ మోటారు ప్లస్ పుట్టింగ్ పోయడానికి మిల్లర్ మనదే.
నేను సెల్ఫీ వీడియో తీస్తున్నాను. పీపీసీ వర్క్ జరుగుతుంది. ఆల్మోస్ట్ పీపీసీ వర్క్ కంప్లీట్ అయ్యింది. పాకాల చెరువు. నేను ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆ మిల్లర్, కాంక్రీట్ మిక్సర్ మిల్లర్, అది మనదే. సో మెయింటెనెన్స్ పర్పస్ కింద ఇక్కడికి రావడం జరిగింది. ఇంకోటి మోటార్ వాటర్ రిమూవ్ గురించి కూడా. ఇదే మన వర్క్ ఇక్కడ చేయడం కాదు, జస్ట్ చూడడం వరకే.
పుట్టింగ్స్ కూడా వన్ బై వన్ పోస్తున్నారు. ఇవే పుట్టింగ్స్, ఎనిమిది పిల్లర్స్, ఎనిమిది పుట్టింగ్స్. ఇది నర్సంపేట టు కొత్తగూడెం వెళ్ళే single road, forest area.
ఇది single lane road Narsampet to Pakala Kothagudem.
So night time అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఇబ్బంది ఉంటుంది.